అన్న, రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
వచ్చే ఎలక్షన్స్లో మళ్ళీ జగన్ గారే వస్తే బాగుంటుందని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వారందరూ కూడా జగన్ గారు వస్తేనే మా జీవితాల్లో వెలుగులు వస్తాయి, మా కుటుంబాల్లో మేలు జరుగుద్ది, మాకు వ్యక్తిగతంగా లబ్ధి పొందుద్దని అందరూ కూడా ముక్తకంఠంతో ఎదురు చూస్తున్నారు.
సంక్షేమ పథకాలు ఏవైనా మీ ఇంటికి కానీ మీ కుటుంబ సభ్యులకు అందినా?
మాకైతే అందలేదు, కానీ మా చుట్టుపక్కల మా రోడ్లో వాళ్ళకి, మా అందరికీ చాలామందికి, మాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చాలామందికి అందుతుంది.
మీకు అందరినీ మరి జగన్ గారిని గెలిపించుకుంటామని ఎలా చెప్తారు మరి?
జగన్ గారికి మాకు అందాలని ఏముంది, పేద ప్రజలకి అందుతున్నాయి, అది చాలు మాకు.
మొత్తానికి మళ్ళీ జగన్ గారు గెలిపించుకుంటారా?
జగన్ గారే రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు, మేము కూడా కోరుకుంటున్నాం.
chandrababu నాయుడు గారు అధికారంలోకి మేము వస్తామని వాళ్ళు అంటున్నారు కదా మరి.
chandrababu గారికి ఇప్పటికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు. మరి ఇంత మటుకు పేద ప్రజలకి ఇది చేశాను, ఇది చేస్తాను, ఈ కార్యక్రమం చేస్తాను, ఈ పథకం ఇస్తానని chandrababu పేరు చెప్తే ఏది గుర్తుకు రాదు. ఇప్పుడు జగన్ గారు ఇంత భారీ ఎత్తున ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడితే శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుందని ప్రగల్భాలు పలుకుతున్నారు, పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇప్పుడు అదే పథకాలని నేను కూడా ఇస్తాను, ఇంతకన్నా ఎక్కువ చేస్తానని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఆయన చేస్తే మరి వెనిజులా అవదా, శ్రీలంక అవదా అని అడుగుతున్నారు.
మొత్తానికి అధికారంలోకి వైసీపీ రాబోతుందంటారా?
రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టడం గ్యారంటీగా ఉంటుంది. విశాఖ రాజధానిగా పరిపాలన సాగించడం గ్యారంటీగా ఉంటుంది.
Thank you అన్న. అన్న, మీ పేరు?
రమణ అండి.
అంటే మీకు డబ్బులు వేస్తున్నాడో పథకాలు వస్తున్నాయని కాకుండా నిజంగా మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటారు?
రాజశేఖర రెడ్డి గారు, అదే జగన్ గారి కన్నా మా ఫుడ్ కూడా అయిందే ఉంటుంది.
ఎందుకు?
అంటే మాకు ప్రాణం.
ఎందుకు ప్రాణం?
అంటే మాకు అమ్మఒడి వేసారు, నాన్నగారి పింఛను వస్తుంది, మా అదేంటి మంగళూరు పథకం వేశారు నాయ బ్రాహ్మణ్స్కి సంవత్సరానికి 10,000.
నెలకా లేకపోతే సంవత్సరానికా? ఎంత వేస్తారు? 10,000 వేస్తారు. జగన్ గారి పరిపాలన ఎలా ఉంది మరి?
బాగుందండి.
మంచిగా ఉందంటారా? మరి chandrababu నాయుడు గారు మేమే అధికారంలోకి వస్తామని వాళ్ళు అంటున్నారు కదా.
వాళ్ళు వస్తే వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు కదండి. మా జగన్ గారు చెప్పినని మాకు చేశారు. అది
జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొడతాం, పాతాళానికి దొక్కుతామని pawan kalyan గారు అంటున్నారు. దీన్ని ఎలా స్పందిస్తారు?
అవన్నీ ఉట్టి మాటలు.
అంతే అంటారా? వచ్చేది లేదు చేసేది లేదు అంటారా?
అది తర్వాత అది
పొలిటికల్ స్ట్రాటజిస్ట్ అయినటువంటి ప్రశాంత్ కిషోర్ అని పేరున్నారు ఎప్పుడన్నా? ప్రశాంత్ కిషోర్ గారు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నారు అని చెప్పారు.
లేదు.
మరి మీరేమో గెలుస్తారు అంటున్నారు.
మేము గెలుస్తామని చెప్తామండి తప్ప.
తప్పకుండా. మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఇంట్లో 12 ఓట్లు ఉన్నాయి.
12 ఓట్లు అంతేనా?
జగన్కే. అది
అంత ప్రేమ ఎందుకన్నా జగన్ మీద?
జగన్ గారి మీద అంత ప్రేమ ఎందుకంటే మా నాన్నగారికి ఆపరేషన్ పడినప్పుడు రాజశేఖర రెడ్డి గారు రూపాయి లేకుండా 3 లక్షల రూపాయలు ఆపరేషన్ చేయించారు. అందుకే ఆయన ఫోటో కూడా మేము పెట్టుకున్నాం. అది
ఇంకేం చేశారు?
చాలా చేశారు కదా, వస్తానే ఉన్నాం.
ఈ పథకాలు అన్నీ వస్తున్నాయి మీకు? ఇళ్ల పట్టాలు ఏమన్నా అందినాయి?
ఇప్పుడు మా అమ్మాయి ఇప్పుడు డిగ్రీ చదువుతుంది, విద్యాదీవెన పడింది మొన్నే, అది కూడా మాకు అందింది.
ఇళ్ల పట్టాలు ఏమైనా అందినాయా మీకు?
ఇళ్ళ పట్టాలు వచ్చినాయి, మొన్న తమ్ములు వేసాం, ఇంకా రాలేదు.
రాలేవు, ఇంకా వచ్చా అవి కూడా వస్తాయంటారా?
అవి కూడా వస్తాయి.
మొత్తానికి జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటాం మరి, గెలిపించుకుంటేనే మాకు ఇల్లు అవన్నీ వస్తాయి. అది తప్పకుండా.
తప్పకుండా. రైట్, thank you అన్న. రోలా, రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది? ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
నేనైతే జగన్ గారు వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను, నా అభిప్రాయం.
ఎందుకని?
అంతా పథకాలు కానీ ఏదైనా కానీ బాగా చేస్తున్నారు కాబట్టి.
మంచిగా ఉందంటారా జగన్ హయాంలో?
బాగుంది సార్,
సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయా మీకు?
అందుతున్నాయి సార్.
ఏమేమి అందుతున్నాయి?
నేను ఆటో తోలుకుంటాను. ఆటో వాహనమిత్ర పడుతుంది, అమ్మ ఒడి పడుతుంది, డ్వాక్రా రుణమాఫీ పడుతుంది.
ఓకే,
మాకు సంబంధించి ఏ పథకాలు అయితే మేము అర్హులమో ఆ పథకాలన్నీ మాకు అన్నీ అందుతున్నాయి సక్రమంగానే.
వస్తుంది వస్తుంది. గతంలో chandrababu నాయుడు ఇవన్నీ లేకున్నాయంటారా?
chandrababu నాయుడు గారు అంటే ఆయన ఇవన్నీ ఏం చేశారు? ఏం చేయలేదు కదా.
చేయలేదు.
కొన్ని చేశారు, ఇలాంటి పథకాల్లాగా ఏం చేయలేదు కదా.
చాలా మందికి ఇల్లు పట్టాలు వచ్చినాయి అంటారు, నిజమేనా అది?
వచ్చినాయి, మాకు కూడా టెన్షన్ అయింది, వచ్చింది పట్టాలు.
మీకు కూడా శాంక్షన్ అయిందా? ఎట్లా అనిపిస్తుంది? సంతోషంగా ఉందా మరి? అంటే గతంలో కంటే ఇప్పుడు బెటర్ ఉంది కదా ప్రభుత్వం, మళ్ళీ జగన్ అన్న వస్తే బాగుంటుంది అంటారా?
హ్యాపీ అండి, హ్యాపీ అండి, బాగుంటుంది.
రైట్, thank you అన్న.
ఓకే.
అన్న, జగన్ గారి సంక్షేమ పథకాలు అందుతున్నాయా మీకేమైనా?
100కు 100% అందుతున్నాయి.
మీకు ఏమేమి అందినాయి?
ఇప్పుడు మన అమ్మఒడి బాగానే పడుతుంది. తర్వాత వచ్చి ఇల్లులు అవి కూడా పడుతున్నాయి.
పట్టాలు అందినాయా మీకు?
పట్టాలు ఇచ్చారు, పట్టాలు మా డివిజన్లో చాలా మటుకు ఇచ్చారు. కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే.
అంటే వాళ్ళ పెద్దోళ్ళ పేరు మీద, ఇళ్ళ పేరు మీద ఉన్నాయి, ఇళ్ళ పేరు మీద యాడ్ అవుతున్నాయని కొన్ని ఉంటున్నాయి. స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారి దృష్టిలో కూడా పెట్టాము. ఏంటి ఈ సచివాలయం సెక్రటరీల ద్వారా మాట్లాడి సరిచేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? జగన్ గారి పరిపాలన
చాలా బాగుందండి.
ఏ విధంగా చెప్పగలుగుతున్నారు?
ఏ విధంగా అంటే మనం ఒక పక్కన చూస్తున్నాం కదా, ఇప్పుడు మన సచివాలయం వ్యవస్థ ద్వారా ఏంటి ఇదివరకంటే మనం తిరగాల్సి వచ్చేది, ఏదైనా ఒక తాలూకా ఆఫీస్ కానీ, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసులకు కానీ, మున్సిపల్ ఆఫీసులకు కానీ.
అవును.
ఏంటి మనకు డివిజన్ ప్రెసిడెంట్ మన వైసీపీ తరఫున డివిజన్ ప్రెసిడెంట్లు కానీ, పార్టీ అధికార ప్రతినిధులు కానీ, ఏదో ఒక సంఘాలకు సంబంధించిన నాయకులు కానీ కూడా మా డివిజన్లో అయితే 35 డివిజన్లో అందుబాటులో ఉండి అన్ని విధాలుగా బాగుంటుంది. అయితే ఈ డివిజన్ ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న డివిజన్ ఓటింగ్ ఇది. అది రాజశేఖర రెడ్డి గారి అభిమానం మీద జగన్ గారికి బాగా అందరూ ఇదయ్యారు. పథకాల ద్వారా కూడా అన్నిటికీ అందరికీ లబ్ధి పొందుతున్నారు కాబట్టి అందరూ కూడా ఇచ్చేస్తున్నారు పార్టీకి అనుకూలంగా.
మొత్తానికి రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు గెలుస్తారంటారా మరి?
గ్యారంటీ గెలుస్తారు.
గ్యారంటీ గెలుస్తారు అంటారు. chandrababu నాయుడు గారు అధికారంలోకి మేమే వస్తాం, జగన్ని పాతాళానికి తొక్కుతామని pawan kalyan అన్నారు.
ఎవరండి?
జగన్ని పాతాళానికి తొక్కుతామని మొన్న pawan kalyan గారు అనడం జరిగింది. దీన్ని ఎలా స్వీకరిస్తారు మీరు?
అది అంతా ఇప్పుడు ఆయన ఒక్క సీటు కూడా గెలవలేకపోయాడు. అంత పెద్ద పెద్ద మాటలు అంటే అది కరెక్ట్గా ప్రజల్లోకి వెళ్తుందండి ఆ మాటలు? ఏమన్నా ఏం సాధిస్తాడు?
అలాంటి మాటల వల్ల వచ్చేది
ఎంత కష్టపడి వచ్చాడు జగన్ గారు, ఎంత కష్టపడి వచ్చాడు, ఒంటరి పోరాటంగా వచ్చాడు. ఏంటి ఈ రోజున మన ఆసిఫ్ గారికి కష్టపడి పార్టీ కష్టపడి పనిచేసిన అటువంటి మనిషికి తీసుకొచ్చి మరి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఏమనుకుంటామంటే, అంటే పార్టీలో కష్టపడేవాడికి ఒక గుర్తింపు ఉంటుంది, న్యాయం జరిగిద్ది అనేది అసలు మన ఆసిఫ్ గారి సీట్ ఇవ్వడం ద్వారా కూడా అది నిదర్శనం అనమాట.
న్యాయం జరుగుతుంది, గెలిపించుకుంటారా మరి ఈసారి?
గ్యారంటీగా అండి, గ్యారంటీగా మంచి అతని మీద, ఆసిఫ్ గారి మీద మంచి మనస్తత్వం ఉంది.
గ్యారంటీ గెలిపించు.
అంతే అందరితో కూడా అతను ఒక కార్పొరేటర్గా చేసిన కాడి నుంచి కూడా అందరితో కూడా బాగా క్లోజ్గా, బాగా అందరితో ఇదిగా ఉండి పరిచయం ఉన్న వ్యక్తి అందరు కూడా. అది ఓకే.
రైట్, thank you అన్న. నువ్వే కంటిన్యూ చెప్పేసాను, ఒక నేను అడుగుతా. ఓకే, రోలా అన్న, మీ పేరు?
నా పేరు వి శ్రీనివాసరావు థామస్. నేను నేషనల్ ప్లేయర్ క్యారమ్స్, స్టేట్ ఒక 10 టైమ్స్ ఫైనల్స్ అండి. నేను వైఎస్ఆర్ పిచ్చి ఫ్యాన్. నేను 2004లోని పాదయాత్ర చేసినప్పుడు ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా ఆయనకి నేను ఆయన చనిపోయినప్పుడు కూడా నేను చాలా ఫీల్ అయ్యి ఆయనకి ఏదో చేయాలని చెప్పి నేను టోర్నమెంట్ ఒకటి చేశాను. 2010లోనే చేశాను. మన వైఎస్ఆర్ పేరు మీద వైఎస్ఆర్ టోర్నమెంట్ ఒకటి చేశాను.
ఏది వైఎస్ఆర్ బారి పేరు మీద?
దానికి గౌతమ్ రెడ్డి గారు, మల్లాదేశ్వర్ గారు చీఫ్ గెస్ట్లు చేస్తున్నారు. అప్పటి నుంచి నేను మళ్ళీ జిల్లి గారికి వర్క్ చేశాము, వెల్లంపల్లి గారికి వర్క్ చేశాము. ఇప్పుడు ఆసిఫ్ అన్న కూడా గెలిపించడానికి మేము మా సాయశక్తులు ప్రయత్నిస్తాం. ఇక ఇది కంచుకోట మా డివిజన్ 35 డివిజను బాలసాని కిరణ్ గారిది, బాలసాని మణిం గారి కార్పొరేటర్, వాళ్ళ ఆధ్వర్యంలో మేము పనిచేస్తాం. నా పేరు థామస్, క్యారమ్ ప్లేయర్.
సంక్షేమ పథకాలు అన్నీ బాగానే ఉన్నాయంటారా?
అన్ని పథకాలు మేము అందించే అందరికీ మేము నవరత్నాలన్నీ మేము అన్ని పంచింది. మేము ఈ డివిజన్లో మేము ముగ్గురే పంచింది.
ఏమేమి పంచారు?
మా నవరత్నాలన్నీ ప్రతి ఇంటికి మేము డోర్ టు డోరు మేము పంచి మేము అందరికీ తెలియపరిచి అందరికీ ఇక్కడంతా మేము అందరికీ మేము సేవ చేస్తున్నాము. ప్రతి కరోనాలో కూడా మేము అందరికీ కూరగాయలు బలసాని కిరణ్ ద్వారా అందరికీ మేము కూరగాయలు కానీ రైస్ కానీ అందరికీ పంచున్నాము.
ఇది వాలంటీర్ వ్యవస్థ
ఈ డివిజన్ అంతా కంచుకోటే కదా, మా ప్రతి ఓటు ఇక్కడ వైఎస్ఆర్దే వస్తుంది. ఇంకా chandrababu టీడీపీ అనేది ఇక్కడ అసలు ఎవరు వేయరు కూడా, అసలు ఛాన్స్ లేదు.
నమ్మే అవకాశాలు లేవా?
ఇప్పుడు ఓన్లీ ysrcp Jagananna పార్టీ తరఫున ఫ్యాన్ గుర్తుగా అందరూ వేసేది. అంతా
ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందంటారు?
వాలంటీర్ అంతా వాళ్ళు వాళ్ళు ప్రతి ఇంటికి డోర్ డోర్ వెళ్ళబెట్టి అందరికీ పథకాలన్నీ అందుతున్నాయి. వాళ్ళకి
వాళ్ళ సర్వీస్ బాగుందంటారా?
సర్వీస్ బాగుంది. వాళ్ళు జగనన్నే రావాలి, ఆయనే వస్తారు.
మళ్ళీ జగన్ గారు వస్తారా?
ఇంకా ఇవన్నీ మిగతా ఈ pawan kalyan ఇవన్నీ వేస్ట్, అన్నీ గ్లాస్ ఇవన్నీ ఒక జగనన్నే దానికి వాళ్ళకి అర్హుడు. ఆయన ఈ రాష్ట్రానికి అర్హుడు సీఎం జగనన్న. వైఎస్ జై జగన్.